తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కాని అటు నది నుంచి కాని ఒక చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన సంవత్సరాల నాటి పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే హైదరాబాద్ పదేళ్లలో ఒక చుక్క తెలియదటా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదట బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్ లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే హైదరాబాద్ లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచి నీళ్ల కోసం వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతో మంది అప్లపాలైన వాళ్ళే ఉన్నారు బిఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ తాగునీటి మీద ఖర్చు పెట్టింది మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేళ్లైనా మీరు పూర్తి చేయలే అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే ల్యాండ్ ఎక్విజేషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అటు ఎల్లంపల్లి పూర్తి చేసిన ఆ ఎల్లంపల్లి టు హైదరాబాద్ వాటర్ సప్లై స్కీమ్ కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్ఏ కృష్ణా ఫేజ్ త్రీ కూడా పెండింగ్ లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ త్రీ నీళ్లను తెచ్చింది కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వమే అట్లా కాకుండా మాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాభై ఆరు రిజర్వాయర్లు రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసిన ఓఆర్ఆర్ లోపల ఫేజ్ టూ ఫేజ్ వన్ ఫేజ్ వన్ లో ఏడు వందల యాభై కోట్లు ఫేజ్ టూలో పదమూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఓఆర్ఆర్ లోపల ఉండే అన్ని గ్రామాలకు మున్సిపాలిటీలకు కూడా రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అక్కడ కూడా మరి వాటర్ ఓహెచ్ఎస్ఆర్లు అదేవిధంగా పైప్ లైన్లు వేసి నీళ్ళు ఇచ్చినాం మీ సుంకిశాల కూడా హైదరాబాద్ కు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ అరవై విధంగా భవిష్యత్తు వందేండ్లకు ఆలోచనతో అరవై విధంగా లస్టిశాలను ప్రారంభిస్తే దాన్ని మీరు కుప్పగూల కొట్టారు మీరు ఇలా దాన్ని ఆ ప్రాజెక్ట్ ను డిఫంక్ చేసి కూర్చున్నారు దాన్ని పూర్తి చేస్తలేరు పెండింగ్ లో పెట్టింది ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఒక హైదరాబాద్ త్రాగునీటి అవసరాలు తీర్చడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది హైదరాబాద్ ప్రజలకు తాగునీటి కష్టాలు లేకుండా చేసింది కూడా ఇయాల బీఆర్ఎస్ ప్రభుత్వమే